హాయ్ హలో, నేను Vyjayanthi. Welcome to my channel Kannababy vlogs. ఈరోజు మన వీడియోలో మనం చూడబోయేది మన్నవనూర్ లేక్ అండి. ఈ వ్యూ పాయింట్ అయితే చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. కొడైకెనాల్ నుండి మేము టూ అవర్స్ జర్నీ చేసి వచ్చాము. జర్నీ చేసేటప్పుడు అనిపించింది ఓకే వెనక్కి వెళ్ళిపోదాం కదా, ఈ ఒక్క వ్యూ పాయింట్ గురించి ఎందుకు అనిపించింది. కానీ ఇక్కడికి వచ్చాక ఎంత బాగుందంటే చాలా ప్రశాంతంగా ఉంది, ఎలాంటి పొల్యూషన్ లేదు, చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. ఎంట్రీ టికెట్ పెద్దవాళ్ళకి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు, చిన్నపిల్లలకి టెన్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. లోకే మనం ఎంట్రన్స్ గేట్ దగ్గర నుండి ఒక వన్ కిలోమీటర్ లోపలికి నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. ఇదే వే. ఇక్కడే కూడా మధ్యలో చాలా ఫోటోషూట్స్ జరుగుతున్నాయి, అంత గ్రీనరీ ఉంది, చాలా బాగుంది. మీరు కావాలంటే ఫోటోషూట్స్ కూడా చేసుకోవచ్చు. కెమెరాకి కూడా ఎక్స్ట్రా ఛార్జ్ పే చేయాల్సి ఉంటుంది ఇక్కడ. అండ్ ఇదే వ్యూ పాయింట్, ఇదే లేక్ వ్యూ. ఇక్కడ మనం బోటింగ్ చేయొచ్చు అండ్ హార్స్ రైడింగ్ కూడా చేయొచ్చు. హార్స్ రైడింగ్కి ఈచ్ వన్ మెంబర్కి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అది కూడా హాఫ్ రైడ్ అయితే, ఫుల్ రైడ్ అయితే ఈచ్ వన్ మెంబర్కి టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. బోటింగ్ కూడా అంతే, హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు ఈచ్ వన్ మెంబర్కి హండ్రెడ్ రూపీస్. జస్ట్ ఒక టూ రౌండ్స్ వేసేసి వస్తారు ఈ లేక్లో, అంతే. బట్ వ్యూ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. మేమైతే ఇక్కడే ఒక టూ అవర్స్ టైం స్పెండ్ చేసాము మా అన్నయ్య వాళ్ళ పిల్లలతో. మాకు సరిపోయింది, చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడైతే మనకి బయట వ్యూ కూడా బాగుంటుంది. ఈ ఇక్కడైతే పొల్యూషన్ ఉండదండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. చిన్న చిన్న బేబీస్ని తీసుకొని కూడా వచ్చారు. మీరు కొడైకెనాల్ వెళ్ళినప్పుడు అయితే ఈ వ్యూ పాయింట్ అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంది. If you like my video, like, share and subscribe to my channel. Thank you so much for watching.